హలో అందరికీ, welcome to my channel. నేను మీ suneethasubhramanyam అండి. ఏంటక్క చేప మొత్తం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? చెప్తాను. ఈ వీడియోలో నేను మీకు చేపలు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ వీడియో ఎండింగ్ వరకు చూస్తే ఈ చేప పేరేంటో కూడా చెప్తానండి. ఎప్పుడు ఎందుకు చేపల పులుసు వీడియోస్లో ఎక్కువ చేపలే చూపిస్తావు అని అనుకుంటున్నారు కదా అందరూ, చెప్తాను. నాకు మా ఊరి పేరు మచిలీపట్నం. మరి ఊరి పేరులోనే మచిలీ ఉన్నప్పుడు మాకు మచిలీలు అంటే ఇష్టం లేకుండా ఉంటుందా? అదే, అందుకే నాకు చేపలంటే చాలా ఇష్టం. అందుకే చేపలు చేయడం, చేపలు వండడం ఇవన్నీ చూపించాలి అని అనిపిస్తుంది అనమాట. మీరు ఎప్పుడైనా చేప గుండెకాయ కానీ చేప లివర్ కానీ చూసారా? ఇదిగోనండి, ఇలాగే ఉంటుంది. ముందు చూపించిందేమో చేప గుండెకాయ, ఇంత చిన్నగా ఉంటుంది. ఇది చేప లివర్ అనమాట. కోడి గుండెకాయ, కోడి లివర్ అందరూ చూసే ఉంటారు, కానీ చేప గుండెకాయ ఎవరు చూసుండ్రు కదా, అందుకే చూపించేస్తున్నాను. అసలు బందర్కి మచిలీపట్నం అనే పేరెందుకు వచ్చిందో చెప్పనా? బందర్ అంటే పర్షియన్ లాంగ్వేజ్లో ఓడరేవు అని అర్థం. పురాతన కాలంలో ఓడరేవుని మసోలియా అనేవాళ్ళంట. సో మసోలియా పట్టణం అనేవాళ్ళు. మసోలియా పట్టణం కాస్త కొద్ది కొద్దిగా మారుతూ మారుతూ మసూలీపట్నం కింద, ఆ తర్వాత మచిలీపట్నం కింద మారిపోయిందండి. మచిలీ అంటే చేప కదా, మరి మా ఊర్లో చేపలు ఉన్నాయి కదా, అందుకే మా ఊరి పేర్లు కూడా చేపలు ఉన్నాయండి. అందుకే చేపలంటే ఇష్టం. ఎంత చెప్పుకోవడానికి మచిలీపట్నం క్లాస్గా అనిపించినా మాది బందరండి అని చెప్పి వచ్చే కిక్కే వేరు కదా. అదే బందరోళ్ళ స్పెషాలిటీ అన్నమాట. మా ఇంట్లో చేపలు తెస్తే చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. మా నాన్న చేపలు తేవడం, మా అమ్మ ఇంట్లో చేయడం, వండడం, అదే అలవాటైపోయింది. అదేంటో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి చేపలు చేయడం చూసి చూసి నాకేమీ అంత విసుగ్గా అనిపించదు, నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా వచ్చిందండోయ్. ఈ మధ్య నేర్చుకున్నాను కానీ ఇంకా చేయట్లేదు అనమాట. చేయాలని ఉన్నా అంత రిస్క్ తీసుకోవడం ఇష్టం లేకే చేయట్లా, తర్వాత బాధపడేది నేనే కదా. ఇంతకీ చేపలు చేసిన తర్వాత దాని అవుట్పుట్ అంత పర్ఫెక్ట్గా రావడానికి దానిలో చాలా కష్టం ఉంటుంది. ఈ పర్ఫెక్షనిజం రావడానికే నేను చేపలు చేయట్లేదండోయ్. అది వచ్చిన తర్వాత కంపల్సరీగా నేను చేపలు చేసి ఆ వీడియో నేను ఖచ్చితంగా నా ఛానల్లో పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్లీ చేప పేరు వచ్చేసి మ్యాన్ చేప, సముద్రం చేప.